మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం తహసీల్దార్ కి సమస్యల గురించి వినతి పత్రం ఇచ్చిన ఆదివాసీ నాయకులు తుడుం దెబ్బ జిల్లా గౌరవ అధ్యక్షులు పెంద్రం హనుమంతు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాసిపేట మండలంలో ఇద్దరు ఆర్ఐలు కావాల్సి ఉండగా ప్రస్తుతం ఒక్క ఆర్ఐ మాత్రమే ఉండడంతో పనులు సక్రమంగా జరగడం లేదని ఆవేదన చెందారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి మరొక ఆర్ఐ అధికారిని నియమించి ఆదివాసుల సమస్యలు తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తుడుం దెబ్బ జిల్లా గౌరవ అధ్యక్షులు పెంద్రం హనుమంతు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆడ జంగు, మండల గౌరవ అధ్యక్షులు ఆత్రం జంగు, తుడుం దెబ్బ మండల కార్యదర్శి కురిసింగ తిరుపతి, కోట్నాక రఘుపతి, పెంద్రం ప్రభాకర్, కిషన్, తిరుపతి తదితర ఆదివాసులు పాల్గొన్నారు.
ఈరోజు తుడుందెబ్బ ఆధ్వర్యంలో కాసిపేట మండల్ మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఇది కారణం ఏంటంటే ఈ ఏజెన్సీ ప్రాంతం కాసిపేట మండలం ఎంత పెద్ద విస్తీర్ణంలో పెద్ద మండలం అయినప్పటికీ కూడా ఇక్కడ ఇద్దరు ఆర్ఐలు పనిచేయాలి. కానీ మరి ఇప్పుడు ప్రస్తుతం ఒక ఆర్ఐ మాత్రమే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మండలంలో ఒకరే పనిచేయడం వల్ల చాలా ఇబ్బందులు గురి అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే మరి ఆదివాసులు కావచ్చు, ఇంకా ఇతర వేరే కులాలు కూడా మరి ఇక్కడ వాళ్ళ పనుల కొరకు సర్టిఫికేట్ల గురించి రావడం జరుగుతుంది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఇద్దరు ఆర్ఐలు పనిచేయాలి. కాబట్టి వెంటనే మరి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు స్పందించి కాసిపేట మండలికి ఇంకొక ఆర్ఐని వెంటనే నియమించాలని ఈ సందర్భంగా మేము సార్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఒకరు ఆర్ఐ తోటి ఇప్పుడు ల్యాండ్ విషయంలో కావచ్చు, సర్టిఫికేట్ కావచ్చు, ఇప్పుడు తిరగాలంటే ఒక ఆర్ఐ పొద్దున వచ్చినట్టు సాయంత్రం వరకు పోతే మరి ఇక్కడ వచ్చినటువంటి జనాలు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు ఉన్నట్లయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని మళ్ళీ ఇన్ టైంలో ప్రజల సమస్యలు కూడా మనం చూసే వీలుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకో ఆర్ఐని ఖచ్చితంగా వెంటనే ఇక్కడ ఇమ్మీడియట్గా నియమించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.